శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. రామ అంటే రంజింపజేయువాడు, రంజింపచేయడము అంటే మనోభిరాముడు. సాక్షాత్తు మహావిష్ణు స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుడు త్రేతాయుగంలో శ్రీరామునిగా మానవ శరీరాన్ని ధరించి ధర్మాన్ని నిలబెట్టడానికి, ధర్మాన్ని పరిపూర్ణంగా చాటడానికి ఒక ఉన్నతమైన, ప్రపంచంలో ఎవరు కూడా ఆచరించలేనటువంటి ఒక జీవన విధానాన్ని ఆయన ఏర్పరిచారు. భర్త అనేవాడు ఎలా ఉండాలి, ఎటువంటి ప్రవర్తన కలిగి ఉండాలి, భార్య అనేది ఎలా ఉండాలి, ఇరువురి మధ్య బాంధం బంధ బాంధవ్యాలు ఎలా కొనసాగాలి, ఒకరినొకరు ఏ విధంగా అర్థం చేసుకుని జీవించాలి అనేటువంటి మానవ జీవన ధర్మాన్ని తెలియజేసినటువంటి ఒకే ఒక అవతార పురుషుడు శ్రీరామచంద్రుడు. ఈ ధర్మం సత్యానికి మూలం. ఇటువంటి ధర్మాన్ని ఆచరించిన వారు మనకు ఎవరూ కనబడరు కూడా. ఇది సనాతన ధర్మంగా ఈయన ఏర్పరిచినటువంటి భార్యాభర్తల అనుబంధం. ఇక్కడ రామచంద్రుడు ఉన్నత పురుషుడు. పురుషుడు అంటే సహజంగా మనం ఇదివరకు చెప్పుకున్నాం కూడా, మగవాళ్ళందరూ పురుషులని అనుకోవడానికి వీల్లేదు. పురుషుడు అంటే పరమాత్మ. పరమాత్మ శ్రీరామచంద్రుడు జన్మించాడు కనుక ఆయన మాత్రమే పురుషుడు. మహాదేవి యోనిజ అంటే భూమి నుండి లభించినది. ఎవరు ఏ తల్లి గర్భం నుండి ఆమె జన్ జన్మించలేదు. జనక మహారాజు సంతానం లేక యజ్ఞాలు యాగాలు చేసి తర్వాత యజ్ఞఫలంగా దేవతలకు అర్ఘ్యమిచ్చిన తర్వాత తన భూమిని దున్నుతూ ఉండగా ఆ యొక్క నాగలి నాగలి యొక్క సాలు కొస భాగాన్ని సీత అంటారు. దానికి తగులుకొని అందులో ఒక చిన్న పెట్టె బయటికి రావడం, ఆ పెట్టెలో మహాతల్లి ఉండడం, చిన్న పసిపాపగా ఆమెను చూసి ముద్దు ముచ్చట పడిపోయిన జనక మహారాజు ఆమెను పెంచి పెద్ద చేస్తాడు. అందుకే ఆమె అయోనిజ. భూమి నుండి జన్మించింది కనుక జాత అంటే భూమిని తల్లిగా స్వీకరించినది సీతాదేవి. ఇరువురి దాంపత్యం కూడా ప్రకృతి పురుషుల దాంపత్యం లాంటిది. పురుషుడు అంటే ఎవరు? పరమాత్మ. స్త్రీ అంటే ఎవరు? ప్రకృతి. ఈ ప్రకృతిలో జన్మించిన ప్రతి మానవుడు కూడా స్త్రీతో సమానమే. మనమందరం కూడా స్త్రీలతో సమానమే. మనమందరం ఎందుకంటే తల్లి గర్భంలో నుంచి జన్మించాము, తల్లికి అనుగుణంగా జీవిస్తున్నాము, తల్లి సంరక్షణలో పెరిగి పోషించబడుతూ ఉన్నాము, మగవారైనా ఆడవారైనా. అందరికీ దిక్కైన వాడెవడు? పరమాత్మ. సకల సౌకర్య సౌభాగ్యాలు కల్పించేది ఎవరు? పరమాత్మ. ఆగమశాస్త్రాన్ని అనుసరించి సృష్టి ధర్మమును తెలుసుకొని సృష్టి ధర్మంలో సృష్టికర్త ఒక్కడే పురుషుడు. అంటే పురుష అనే శబ్దము సృష్టికర్తకు మాత్రమే ఉంటుంది. ఎందుకంటే ఆయన సర్వజ్ఞుడు, సర్వాంతర్యామి, సర్వశక్తి స్వరూపుడు. రామాయణ మహాకావ్యం వాల్మీకి రచించినప్పుడు మానవ జీవన విధానములో ఉండే బాంధవ్యాలన్నీ కూడా ఎలా ఉండాలి, ఎవరి ఎవరి బాధ్యతలు ఎలా నెరవేర్చాలి అని సంపూర్ణంగా ధర్మబద్ధంగా నీతిపరంగా తెలియజేసినటువంటి మహాకావ్యం. దీనికి మించిన తిరుగులేని ఏదీ లేదు అని అందరూ కూడా చెప్ప చెబుతూ ఉంటారు. ఎంతోమంది ఉద్దండ పండితులు, ఋషులు, యోగులు, మునులు కూడా రామనామస్మరణానికి మించినటువంటి మంత్రం ఏదీ లేదని కూడా చెప్తారు. సాక్షాత్తు ఈశ్వరుడే పార్వతికి చెప్పినటువంటి మంత్రంగా భావిస్తారు. మా అంటే సకల దుఃఖాలను తొలగించేవాడని అర్థం, సర్వగుణ సంపూర్ణుడని అర్థం. నిష్ఠుడు శిష్యులకు తెలియజేస్తూ, నాయనలారా, శ్రీరామన నవమి సందర్భంగా మనం ఆయన పూజ చేసి ఆయనను అర్చించి సేవించి తరిద్దాం. తర్వాత మనం చర్చలో మరలా పతాంజలి యొక్క చర్చలోకి వెళదాం అని చెప్పి ఆ రోజుకి శ్రీరామచంద్రుని యొక్క నవమి వేడుకలు ఘనంగా జరుపుకుని ప్రారంభించారు. తర్వాత మరలా చర్చ కొనసాగిస్తూ గర్భవతిగా ఉన్నటువంటి సీతను వనంలో విడిచి వచ్చాక ఆమె వాల్మీకి మహర్షి ఆశ్రమంలో అక్కడ ఉంటుంది. లవకుశులు అనేటువంటి పుత్రులను కూడా ప్రసవిస్తుంది. రాజ్యంలో శాంతి సుఖాల కోసం శ్రీరామచంద్రుడు యాగం తలపెడతాడు, అశ్వమేధ యాగం. నాటి ధర్మాన్ని అనుసరించి ఈ యాగం లేదా యజ్ఞం ఏది చేయాలన్నా కూడా రాజులు చక్రవర్తులు సతీ సమేతంగా చేస్తారు. ఇప్పుడు శ్రీరామచంద్రుని భార్య వనవాసంలో ఉంది. ఈ మాట సీతాదేవి చెవిన పడుతుంది. ఎందుకంటే వాల్మీకి ఆహ్వానం రావడంతో ఆమె తెలుసుకుంటుంది. అప్పుడు ఆమె ఎక్కడ లేని దుఃఖం కలుగుతుంది. వాల్మీకి మహర్షి దగ్గరకు వచ్చి, మహాత్మా, భార్య లేకుండా ఎవరైనా యోగం చేస్తారా అని అడిగింది. యాగము యజ్ఞము ఇవన్నీ చెయ్యాలి అంటే తప్పనిసరిగా స్త్రీ పురుషులు అంటే భార్యాభర్త ఇద్దరు కూర్చొని చెయ్యాలమ్మా అని చెబుతాడు. అయితే శ్రీరామచంద్రుడు తను లేకుండా ఎలా యజ్ఞ యాగాన్ని జరిపిస్తున్నాడు, అశ్వమేధ యాగాన్ని అనేటువంటి సందేహం ఆ మనసులో కొద్దిగా ప్రవేశించింది. ఇది గ్రహించిన వాల్మీకి ఆమెకు ఆత్మ సంయమన అనేటువంటి ఉపదేశం చేసి ఆమె శరీరం ఇక్కడ ఉండగానే ఆత్మ శ్రీరాముని యొక్క మందిరంలోకి వెళ్తుంది. యాగం అశ్వమేధ యాగము ప్రారంభం కావడానికి ముందు రోజు అంతా సిద్ధం చేసి ఉంటారు. అప్పుడు ఆమె రామచంద్రుడి మందిరంలో యాగశాలలో ప్రవేశిస్తుంది. అయితే అక్కడ ఆశ్చర్యంగా ఆమె ఏం చూస్తుందంటే తన రూపం తనే పోలి ఉన్నటువంటి ఒక బంగారు విగ్రహం కనబడుతుంది. విగ్రహాన్ని చూసి మురిసిపోయినటువంటి సీత తన సందేహాన్ని పూర్తిగా తొలగించుకొని రామచంద్రుడి మనసు నిండా నింపుకొని విగ్రహానికి తాను ఎక్కడైతే రోజు తిలకం దిద్దుకుంటుందో అక్కడ తన రక్తంతో అక్కడ తిలకం పెట్టి వచ్చేస్తుంది. వాల్మీకి చెప్తాడు, నీ సందేహం తీరిందా? రామచంద్రుని సందేహించడము అంటే ధర్మాన్ని సందేహించినట్లే. సత్యానికి మారుపేరైనటువంటి రామచంద్రుడిని సందేహ సందేహించకూడదు. ఎందుకంటే నేను రాసిన కావ్యంలో శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు, కనీసం కనుచూపులతో అయినా పరస్త్రీని కామించడు, మనసులోకి ఎటువంటి వికారము రానిడు, ఎటువంటి స్త్రీలను చూసినా కూడా ఆయన హృదయంలో నీవే ఉంటావు. ఆయన ఏకపత్ని వ్రతుడు. ఆయన మాట కూడా ఒక్కటే, ఒక్కసారి మాట ఇస్తే దాన్ని తప్పి ప్రసక్తి ఉండదు తల్లి. ఒకే మాట, శ్రీరామ బాణానికి తిరుగులేదు కనుక ఒకే బాణం, ఒక బాణంతో సర్వము నాశనం చేయగలటువంటి దుష్టులను సం సంహరించగలటువంటి శక్తి గలటువంటి శ్రీరామచంద్రుడు, సందేహించకమ్మ అని చెప్తాడు. ఇక్కడ సీతాదేవి నిద్రిస్తున్న సమయంలో కలత నిద్రలో ఉన్నప్పుడు ఆమె యొక్క ఆత్మ వెళ్ళి చూసి రావడం అనేది ఇది పాతివ్రత్య మహిమ. అవస్థలో కూడా కారణ జన్మలు ఇలాంటి ఆలోచనలతో ఇలాంటి స్వప్నంలో తాము స్వయంగా ఆత్మను వేరు చేసి తమ అనుకున్నది సాధించి తిరిగి తమ శరీరంలో ప్రవేశించేటటువంటి శక్తి ఆ రోజుల్లో ఉండింది అని సత్యనిష్ఠుడు తెలియజేసి, మరుసటి రోజు చర్చలో మనం వ్యవస్థ గురించి ఇంకొంచెం లోతుగా పామరులకు అర్థమయ్యే విధంగా సామాన్యుల జీవన విధానానికి అనుసంధించి వాళ్ళు ఎలాంటి జీవితం గడుపుతున్నారో మనం వారికి తెలియజేయాలి. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏత సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.